Jubilee Hills ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ కు ఓటమి తప్పదా? naveen yadav నోటి దూల బీఆర్ఎస్ కు ప్లస్ అవుతోందా? బీఆర్ఎస్ నేతలను తిరగనివ్వం అంటూ నవీన్ కామెంట్స్. కాంగ్రెస్ అభ్యర్థి వ్యాఖ్యలపై నియోజకవర్గంలో ఆగ్రహం. రౌడీలు గెలిస్తే ప్రజలకు రక్షణ ఉండదంటూ బీఆర్ఎస్ ప్రచారం. కాంగ్రెస్ చేజేతులా ఓటమి కొని తెచ్చుకుంటోందా? జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ కు ఓటమి తప్పదా? కాంగ్రెస్ పార్టీని అభ్యర్థి నవీన్ యాదవే దగ్గరుండి ఓడిస్తారా? naveen yadav నోటి దూలతో నియోజకవర్గ ఓటర్లు హస్తం పార్టీకి దూరమవుతున్నారా? రౌడీ షీటర్ను గెలిపిస్తే ప్రజలకు భద్రత ఉండదా? కాంగ్రెస్ కంటే బీఆర్ఎస్ నయమని ప్రజలు నమ్ముతున్నారా? జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నవంబర్ 11న జరగనుంది. ప్రచారానికి మరికొన్ని రోజులు మాత్రమే ఉండడంతో మూడు పార్టీల అభ్యర్థులు విరామం లేకుండా ప్రచారం చేస్తున్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీల నుంచి అగ్రనేతలు త్వరలో ప్రచార కథన రంగంలోకి దిగబోతున్నారు. ఎవరికి వారు గెలుపు తమదే అని లెక్కలు వేసుకుంటున్న గ్రౌండ్ లెవెల్ పరిస్థితులు డిఫరెంట్ గా ఉన్నాయి. అధికార పార్టీ నేతలు జబ్బలు చరుచుకుంటున్నా అంత సీన్ లేదని సర్వేలు వెల్లడిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి naveen yadav పెద్ద మైనస్, బీఆర్ఎస్ కు అభ్యర్థి మాగంటి సునీత ప్లస్. మాగంటి గోపీనాథ్ కున్న మంచి పేరు ముందు naveen yadav అడ్రస్ గల్లంతవడం ఖాయంగా కనిపిస్తోంది. 3 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన మాగంటి గోపీనాథ్ ఏనాడు నోటి దూలను ప్రదర్శించలేదు. అహంకారంతో విర్రవీగలేదు. హంగు ఆర్భాటాలు చేయలేదు. నియోజకవర్గంలో అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని వెళ్లారు. అందుకే అన్ని పార్టీల నేతలు గోపీనాథ్ను అభిమానించారు. ఆయనకున్న మంచి పేరే సునీతకు కలిసొస్తుందని బీఆర్ఎస్ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ అభ్యర్థి naveen yadav కుటుంబానికి హైదరాబాద్ లో చెడ్డ పేరు. ఆయనతో పాటు ఆయన తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్ కు రౌడీ షీటర్లు అనే పేరుంది. దీనికి తోడు హైదరాబాద్ లో భూ కబ్జాలు, అక్రమ దందాలు చేశారు. తండ్రి కొడుకుల మీద ఎన్నో కేసులు కూడా ఉన్నాయి. అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ కు టికెట్ ఇచ్చింది. ఓటర్లను ప్రేమతో ఆకట్టుకోవాల్సిన naveen yadav నోటి దూలను ప్రదర్శిస్తున్నారు. ప్రచారంలో తన వెంట రౌడీ షీటర్లను వెంటేసుకుని తిరగడాన్ని ప్రజలు తప్పుపడుతున్నారు. ఆయన వెంటే రౌడీ షీటర్లున్నారంటే ఆయనే పెద్ద రౌడీలా రెచ్చిపోతున్నారు. తనలోని అసలు స్వరూపాన్ని ఎన్నికల ముందు బయట పెట్టుకుంటున్నారు. బీఆర్ఎస్ నేతలను జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో తిరగనివ్వం అంటూ naveen yadav హెచ్చరించడంపై తీవ్ర విమర్శలొస్తున్నాయి. అసలే బీఆర్ఎస్ సోషల్ మీడియా చాలా యాక్టివ్. naveen yadav వ్యవహార శైలిని ఎన్నికల్లో అస్త్రంగా వాడుకుంటోంది. రౌడీ షీటర్లు రాజకీయాల్లోకి వస్తే ప్రజలకు రక్షణ ఉండదని, భూములను కబ్జా చేసేస్తారు అంటూ కారు పార్టీ ప్రచారం చేస్తోంది. Naveen Yadav over action, Congress పార్టీపై ప్రజలకు ఉన్న అసంతృప్తి బీఆర్ఎస్ కు అనుకూలంగా మారుతున్నాయి. నిన్న మొన్నటి వరకు కాంగ్రెస్ గెలుస్తుంది అన్న వారంతా ఇప్పుడు ఆ పార్టీ విజయంపై నాలుక మడతేస్తున్నారు. ఇంకెక్కడ కాంగ్రెస్ అంటున్నారు. దీంతో బీఆర్ఎస్ గెలుపు నల్లేరు మీద నడకే అన్నది తేలిపోయింది.